హాయ్, హలో, నమస్తే, welcome to Surat Bombay discount store. మన స్టోర్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి. గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. అయితే ఈ రోజు మీకోసం అమ్ముకునే వాళ్ళకి ఒక ప్రత్యేకమైన స్పెషల్ కలెక్షన్ తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తున్నాను ఈ స్పెషల్ వీడియో. సో ఈ స్పెషల్ వీడియో కూడా ఎప్పటిలాగా మిస్ అవ్వద్దు, స్కిప్ చేయొద్దు. మంచి ఐటమ్స్ ఉన్నాయి ఈ వీడియోలో కూడా. కొత్తగా చూసే వాళ్ళైతే కూడా చక్కగా షాప్ అయితే విజిట్ చేయండి మాక్సిమం వీలైతే, ఎందుకంటే నెంబర్ ఆఫ్ మోడల్స్ వెరైటీస్ ఉంటాయి కాబట్టి ఎక్కువ చూసుకోవచ్చు. లేదు దూరంగా ఉన్న పక్షంలో మీరు హ్యాపీగా మీరు చక్కగా వీడియోలో ప్రతిదీ కూడా మీకు వివరంగా చూపిస్తాము. చక్కగా ఏది నచ్చితే అది సెట్ వైజ్ గా, అంటే సింగిల్స్ ఉండవండి, సెట్ వైజ్ గా తీసుకోవాలి. చక్కగా సెట్ వైజ్ బుక్ చేసుకోండి. వన్ సెట్ అయినా పార్సిల్ చేస్తాం, ఏమి ఇబ్బంది ఉండదు.
Okay sir.
So first అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు అంతా కూడా కొంచెం డిఫరెంట్ ఐటమ్స్, ఈ సమ్మర్ స్పెషల్ ఐటమ్స్ అన్ని ఉండబోతున్నాయి. నెక్స్ట్ టైం ఓన్లీ కాటన్ ఒకటి ప్లాన్ చేద్దాము, ఎందుకంటే ఎప్పుడు చెప్తూనే ఉన్నాం కాటన్ చేద్దామని, కానీ అంతకన్నా స్పెషల్ స్పెషల్ ఐటమ్స్ ఇంకా చాలా వస్తున్నాయి.
Yes sir.
కాటన్ దాకా వెళ్ళలేకపోతున్నాము. కాటన్ కూడా కావాలంటే కాటన్ శారీస్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయి. so First item చూపిస్తున్నానండి.
Okay sir.
ఇది వచ్చేసి ఒక బాక్స్ ఐటమ్ లో వస్తుంది. ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి మీకోసం ఇస్తున్నాను digital India.
Box item. Digital India.
Digital India ఇది ఒక Special collection.
Yes sir. Digital ఇండియాలో న్యూ వాల్యూమ్.
ఇది ప్యూర్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అంటారు. ఈ Item వచ్చేసరికి ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ లో వస్తుంది.
Yes sir. చూడండి అసలు ఎంత బాగుందో క్యాటలాగ్ కలర్ఫుల్ గా. ఇది మనకి 8 కలర్ చార్ట్ అయితే వస్తుందన్నమాట.
చేస్తున్నానండి మీకోసం డిజిటల్ ఇండియాలో.
Digital India.
ఇది వచ్చేసి ఒక స్పెషల్ ఐటమ్ అండి, ఎందుకంటే 8 కలర్స్ వస్తాయి.
Okay sir.
8 colours, 8 special matchings వస్తాయి.
Yes sir.
అంటే యాక్చువల్గా ఏంటంటే క్యాటలాగ్ అంటే ఒక డిజైన్ వస్తుంది, ఈ డిజైన్ 8 రంగులు ఉంటాయి. కానీ ఇది అట్లా కాదు, 8 డిజైన్స్ ఉంటాయి, 8 8 రంగులు వస్తాయి. ఇది చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Wow. Yes sir.
ఫస్ట్ డిజిటల్ లో ఒకటి ఓపెన్ చేస్తున్నాను ఐటమ్. ఇది వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అండి.
Yes sir.
చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సరే, అంతా కూడా ఫ్రెష్ స్టాక్, మీ ముందే ఓపెన్ చేస్తున్నాను. ఈ ఐటమ్ వచ్చేసరికి పళ్ళు, బ్లౌజ్ మొత్తం కూడా ఒకసారి మీకు కంప్లీట్ గా ఓపెన్ చేసి చూపిస్తా, అంటే ఎలా ఉంటుంది ఏంటి అనేది.
Okay sir. సో పళ్ళు
పళ్ళు,
8 రకాల డిజైన్స్ అండి, గమనించండి.
శారీ అంతా కూడా కంప్లీట్ గా ఫుల్ డిజైన్ వస్తుందండి.
Full all over digital.
గమనించినట్లయితే మీరు ఇది పైన ఒక డిజైన్, కింద బార్డర్ కూడా ఒక స్పెషల్ డిజైన్ వస్తుంది. చూడండి, బార్డర్ ఏమో కొంచెం హెవీ పెద్ద ఫ్లవర్స్ లాగా చాలా స్పెషల్ గా వచ్చింది. బ్లౌజ్, ఇది బ్లౌజ్.
Yes sir.
Blouse కూడా ఫుల్లీ కాంట్రాస్ట్ గా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Fully contrast and digital flowers.
ఈ ఐటమ్ లో వచ్చేసి కలర్ మ్యాచింగ్ అయితే సూపర్ గా ఉంటుంది అండి. ప్రైస్ అయితే మనకి చాలా చాలా తక్కువ ప్రైస్, కేవలం 419. కానీ మంచి లాభానికి అమ్మచ్చండి.
419 రూపాయలు.
ఐటమ్ అయితే మస్తు ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది.
వావ్, కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో.
ఐటమ్ వచ్చేసి కలర్ మ్యాచింగ్ చూడండి ఎంత బాగుంటుందో, సూపర్ కలర్ మ్యాచింగ్. అన్ని కూడా ఒక్క పీస్ కూడా ఆగదండి, అన్ని కూడా మంచి లాభం ఇచ్చే మీకు బయటకు వెళ్తుంది.
Yes sir.
ఈ ఐటమ్ మనం సూరత్ బాంబే నుంచి మీకోసం స్పెషల్ గా ఇస్తున్న ప్రైస్ కేవలం 419. ఇది వచ్చేసి క్యాట్లాగ్ కాంబోలో వస్తుంది, అంటే బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది.
419 రూపాయలు.
ఇదంతా కూడా చక్కగా కవర్, ఫోటో, బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది ఇదంతా కూడా.
Yes sir.
సో నెక్స్ట్ మరొక ఐటమ్ వాచ్ చేద్దాం.
Sure sir. Next sir.
Next వచ్చేసి మరొక స్పెషల్ ఐటమ్ అండి. ఈ ఐటమ్ కూడా సూపర్ గా ఉంటుంది.
Okay sir.
ముఖ్యంగా రీసెలర్స్ కి అయితే మంచి ప్రాఫిట్ వస్తుంది ఈ ఐటమ్ లో.
ఓకే.
సో అన్ని కూడా మీ ముందే ఓపెన్ అనమాట.
పళ్ళు మొత్తం శారీ
సో గమనించండి, ఇవన్నీ కూడా క్యాటలాగ్స్ అండ్ లేటెస్ట్ డిజైన్స్.
పళ్ళు అండి.
పళ్ళు, బార్డర్ కాంట్రాస్ట్, కొడియాక్.
కొడియాక్ అంటారండి ఇది. బ్రాసోలో లేటెస్ట్ ఐటమ్ కొడియాక్ బ్రాసో అంటారు దీన్ని.
ఓకే,
మొత్తం కూడా చాలా హెవీ వస్తుంది బార్డర్ అంతా కూడా
రీసెల్లర్స్కి one of the evergreen లాంటి కలెక్షన్ అనమాట.
చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
మిస్ చేసుకోకండి.
కానీ ప్రైస్ అయితే చాలా మంచి ప్రైస్ అండి. బ్లౌజ్ అండి, Special గా బ్లౌజ్ వస్తుంది కాంట్రాస్ట్.
Blouse contrast.
ఇది చాలా మంచి ఐటమ్. కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది item వచ్చేసరికి.
Okay, green, orange, red, navy blue,
కేవలం 239 రూపీస్ మాత్రమే. 8 కలర్ స్పెషల్ మ్యాచింగ్ వస్తుందండి ఈ ఐటమ్ వచ్చేసరికి.
yes sir, చిలక పచ్చ, ఆరెంజ్.
మన సూరత్ బాంబే నుంచి మీకోసం ఇస్తున్న చాలా మంచి ప్రైస్ కేవలం 239 రూపీస్.
కేవలం రెండు.
239 రూపాయలకి 8 కలర్ స్పెషల్ మ్యాచింగ్. ఇది కూడా క్యాటలాగ్ వస్తుంది, అంటే ఫోటో వస్తుంది మేడం, అంటే బాక్స్ ప్యాకింగ్ రాదు, జస్ట్ కవర్ ప్యాకింగ్ లో వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం 239 రూపీస్.
Yes sir, yes sir.
Next మరొక ఐటమ్ లోకి వెళ్ళిపోదాం. మెక్సికో వెరైటీ అండి, బాగుంటుంది వెరైటీ, కొత్త వెరైటీ, కొత్త వెరైటీ, కొత్త Item.
మెక్సికో పేరులాగే స్పెషల్గా ఉందండి. Yes sir.
ఇవన్నీ కూడా latest item.
Okay sir.
Sari అంతా కూడా ఫుల్లీ గోల్డ్ స్టోన్ అని వస్తుంది.
అండ్ మనకి ఆల్ ఓవర్ అంతా కూడా సారీ అంతా కూడా మనకి ఇలా గోల్డ్ స్టోన్ అయితే వచ్చింది, గమనించండి. ఇలా చిన్న చిన్న మనకి ఉసిరికి క్రష్డ్ విస్కస్ లైన్స్ సారీ మొత్తం వచ్చినాయి. అవి కూడా మనకి టజిల్స్ కూడా చాలా స్పెషల్ గా ఉంటాయండి.
దీనికి వచ్చేసరికి బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ ఉంటుంది.
బ్లౌజ్ ఇంకా చాలా స్పెషల్స్ ఉన్నాయి, అన్ని చూపిస్తాము చూడండి.
బ్లౌజ్
మనకి మంచి షోల్డర్ పార్ట్ వరకు ఎంత బాగుందో design. And all over hip belt also.
next వచ్చేసి hip belt, hip belt కూడా వస్తుంది. చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
ఈ ఐటమ్ కూడా మిస్ చేసుకోవద్దు, చాలా మంచి ప్రైస్ ఇస్తున్నాను ఈ ఐటమ్ కూడా వచ్చేసరికి. నెక్స్ట్ ఫస్ట్ అయితే కాస్ట్ చెప్తా. ఈ స్టోన్ అనేది శారీ మొత్తం వస్తుందండి, sari మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది ఈ స్టోన్ అనేది.
Sari all over
కలర్ మ్యాచింగ్ చూడండి, ఫస్ట్ కలర్ మ్యాచింగ్ చూడండి.
కాజు కలర్, లెవెండరు, సీ గ్రీన్, అసలు కలర్స్ కూడా చాలా ఫెంటాస్టిక్ గా ఉన్నాయండి. పింక్, అలానే మనకి వచ్చరికి మంచి లెమన్ ఎల్లో అండ్ మనకి గ్రీన్ కలరు, 6 కలర్స్ అద్దరిపోయినాయండి. అండ్ మనకి ఆల్ ఓవర్ మనకి వచ్చరికి క్రష్డ్ లైన్స్, gold box.
ఇది వచ్చేసి ఐటమ్ కూడా మీకు బాక్స్ ప్యాకింగ్ లో వస్తుందండి. ఈ ఐటమ్, ఈ శారీ ఇట్లాగా, ఇప్పుడు ఈ శారీ ఒకటి ఇట్లా బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. చాలా Special గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
మనం ఇస్తున్నాము మన సూరత్ బాంబే నుంచి చాలా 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 స్పెషల్ ప్రైస్ అండి. ఇది కేవలం 585 రూపీస్ మాత్రమే.
Yes sir.
ఈ ఐటమ్ కూడా మిస్ చేసుకోవద్దు, మంచి ఐటమ్, మంచి లాభం వస్తుంది ఈ ఐటమ్ లో కూడా. కేవలం 585, 585 రూపాయలు మాత్రమే.
Yes sir. Sir next sir mulberry.
Next mulberry madam, Mulberry cotton చాలా బాగుంటుంది, లేటెస్ట్ ఐటమ్. ఈ ఐటమ్ వచ్చేసరికి చిన్న ఐటమ్ కూడా మొత్తం పళ్ళు
Okay sir. ఓ పళ్ళు మీద కూడా మనకు వచ్చరికి డిజైన్.
శారీ అంతా కూడా కంప్లీట్ గా డబుల్ ఎలిఫెంట్ బార్డర్ వస్తుంది.
Yes sir.
ఇది ఒక కొత్త item, mulberry cotton.
Mulberry cotton.
Mulberry cotton చాలా బాగుంటుంది చూడండి, Design కూడా సూపర్ గా ఉంటుంది.
Yes sir. చాలా నిండుగా బ్రైట్ గా సూపర్ ఉందండి.
దీనికి ఇంకా స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
బ్లౌజ్ specially design.
Blouse కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది, పూర్తిగా కాంట్రాస్ట్ ఆపోజిట్ లో వస్తుంది. ఈ మల్బారీ కూడా చాలా స్పెషల్ ఉంటుంది ఐటమ్.
Wow.
ఈ ఐటమ్ కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు, మంచి ప్రైస్ కి ఇస్తున్నాను.
Yes sir.
ఇది కూడా ఐటమ్ వచ్చేసరికి కేవలం 499 లో చాలా హెవీ వస్తుందండి.
Okay sir.
క్వాలిటీ కూడా చాలా హెవీ వస్తుంది ఐటమ్ వచ్చేసరికి.
కేవలం 499 రూపాయలండి.
499. ఈ Mulberry special cotton వచ్చేసి 6 కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది.
Yes sir. ఆరు రంగులు.
6 రంగులు వస్తుంది. కేవలం 499 అంటే 499 రూపాయలకే. మల్బారీ డబల్ వీవింగ్ అంటారు దీన్ని. అంటే జనరల్ గా సింగిల్ వీవింగ్ లో వస్తుంది కదా కాటన్, దీన్ని Double weaving cotton అంటారు.
Yes sir.
సో ఈ ఐటమ్ కూడా మంచి లాభం వస్తుంది రీసెలర్స్ కి. సో ఈ ఐటమ్ కూడా మిస్ చేసుకోవద్దు. ఇది ఒక మంచి ఐటమ్.
Okay sir.
ఇంకా ఇప్పుడు ఫుల్ గా ట్రెండీ అవుతున్న స్పెషల్ జిమ్మిచ్చు శారీస్ లో కూడా మీకు ఒక ఐటమ్ ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. జిమ్మిచ్చు శారీస్ లో కూడా ఇప్పుడు మీకు ఓపెన్ చేస్తుంది సరికొత్తగా డిజిటల్ బ్లౌజ్ లో వచ్చిన ఒక కొత్త ఐటమ్. సో అది కూడా ఎలా ఉంటుందో ఒకసారి ఓపెన్ చేస్తున్నాను మీకోసం.
జిమ్మీ చూకి డిజిటల్ బ్లౌజ్. Sure sir. Pink, oh digital blouse, pista shade, dark pink, sky blue, grey colour. Yes sir.
చూసారు కదా, 6 Colour special matching ఉంటుంది.
6 colours.
ఐటమ్ వచ్చేసరికి ఇది లేటెస్ట్ గా ఐటమ్ అండి. జిమ్మిచ్చు అనేది వస్తుంది కానీ మనం ఇచ్చే ప్రైస్ మార్కెట్ లో దొరకలేదు అంటున్నారు. అన్న మంచి ప్రైస్ కి ఇస్తున్నావు, Market లో చూస్తున్నాం ఎక్కువ ప్రైస్ ఉంది, మన దగ్గర అయితే మంచి ఛాన్స్ ప్రైస్ ఉందన్న, మాకైతే ఖచ్చితంగా మంచి లాభం వస్తుంది అంటున్నారు.
Yes sir.
సో మీకోసమే అందుకని జిమ్మిచ్చులో ఇంకో కొత్త ఐటమ్ తీసుకొచ్చేసాను, అదే డిజిటల్ బ్లౌజ్ లో చిన్న ఐటమ్ కూడా మస్తు ఉంటుంది.
కొత్త డిజైన్, డిజిటల్ బ్లౌజ్. అండ్ మన ఎస్ సార్.
చూడండి జిమ్మిచ్చులో ఇప్పుడు మీకు ఫస్ట్ అయితే మీరు దీని బార్డర్ చూడాలి. మొత్తం కూడా పల్స్ వర్క్, బీడ్స్ వర్క్, చాలా చాలా హెవీ వర్క్ వస్తుందండి.
బీడ్స్ ఉంటుంది. Yes sir.
మంచి కాస్ట్లీ వర్క్ ఐటమ్ వచ్చేసరికి. ఈ ఐటమ్ కూడా మిస్ చేసుకోవద్దు. రీసెల్లర్స్ కి అయితే ఖచ్చితంగా మంచి లాభం తెచ్చిపెట్టే ఐటమ్, ఎందుకంటే ఇప్పుడు బాగా ట్రెండీ అవుతున్న ఐటమ్.
బాగా ట్రెండ్, అసలు సెలబ్రిటీస్ అందరూ యూజ్ చేస్తున్నారు. విత్ చాలా ఇంటర్వ్యూస్, ప్రోమోస్ అండ్ మనకి సీరియల్స్లో అందరూ అండి, నవ్వు అందరూ కూడా అండ్ సెలబ్రిటీస్ అంతా కూడా ఫాలో అవుతున్నటువంటి మంచి డిజైన్. అందుకే ఇంత ఫామ్లోకి వచ్చేసింది ఈ జిమ్మీచూ. అండ్ కానీ మనం ఇస్తున్నాం ఇన్ని రకాల డిజైన్స్ ఇచ్చాము, ఇప్పటికి రెడీమేడ్ బ్లౌజ్ ఇచ్చాము.
కానీ దీంట్లో స్పెషల్ గా ఇప్పుడు మీకు ఇస్తున్న digital blouse, ఈ జిమ్మిచ్చులో ఇస్తున్న special digital blouse.
అలా yes sir. Digital, super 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 super. Yes sir.
Price కూడా మీకు ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నాండి, కేవలం 699.
Sir 699 sir.
Super item, 699. 699 actual గా ఇంకా కొంచెం లెస్ చేసి ఇస్తున్నాను. యాక్చువల్ గా మనకు వచ్చిన ప్రైస్ కన్నా ఇంకా ఇంకా మంచిగా ప్రైస్ అనేది ఇస్తున్నాను.
Wow, ట్రెండింగ్లో ఉన్న డిజైన్ మనం ప్రైస్ తగ్గించి ఇచ్చాం కస్టమర్లకి సపోర్ట్ కోసం, గమనించండి.
కేవలం 699 కే.
అండ్ ఇందాక చెప్పిన కలర్స్ అండి, lavender and peach colour, pink colour, అలానే మనకు వచ్చరికి డార్క్, మనకు వచ్చరికి మెజెంతా అండ్ అద్భుతం.
కలర్స్ మ్యాచింగ్ అసలు 6 కలర్స్ కూడా అద్భుతంగా ఉన్నాయండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ఐటమ్ కూడా జిమ్మిచ్చులో స్పెషల్ ఐటమ్, కేవలం 699 కి మన సూరత్ బాంబే నుంచి మీకోసం స్పెషల్ గా ఇస్తున్నాను. సో అమ్మండి, మంచి లాభం పొందండి.
Yes sir.
Next మీకు ఒక్కొక్క స్పెషల్ పట్టు ఐటమ్ కూడా మీకు ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. పట్టు ఐటమ్ కూడా మస్తు ఉంటుంది, ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నాను, అది కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు.
Sure sir.
పట్టు ఐటమ్ అండి, Complete గా light weight, అసలు వెయిట్ అనేది ఉండదు, కంప్లీట్ లైట్ వెయిట్ ఐటమ్ వస్తుంది.
Yes sir. Complete light weight.
ఇంకొక స్పెషల్ ఏంటంటే శారీ లాస్ట్ దాకా కూడా ఫుల్ వీవింగ్, అంటే ఫుల్ జరీ వర్క్ వస్తుంది.
Okay sir.
Main complaint పట్టు శారీస్ లో ఏంటంటే ఫ్రంట్ ప్లేన్ వస్తుంది అన్న, బ్యాక్ ప్లేన్ వస్తుంది, డిజైన్ ఫుల్ గా రావట్లేదు అంటారు కదా.
Yes sir.
ఇప్పుడు మీకు శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను. ఐటమ్ చూడండి, కంప్లీట్ గా లాస్ట్ దాకా full design వస్తుంది.
Complete light weight లేటెస్ట్ పట్టు సారీస్ కలెక్షన్ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి. Yes sir.
బ్లౌజ్ చూడండి ఎంత బ్లౌజ్ ఉందో.
బ్లౌజ్ ఎస్ సార్, అవును.
మీటర్ వాళ్ళకు కూడా, అంటే ఎంత లావు ఉన్న వాళ్ళకైనా సరే సరిపోతుంది ఐటమ్ వచ్చేసరికి. శారీ మొత్తం కూడా ఫుల్ గా వస్తుంది ఐటమ్ వచ్చేసరికి.
పళ్ళు. Yes sir. Sari border.
Border కూడా చాలా స్పెషల్ ఉంటుందండి Item వచ్చేసరికి.
Yes sir.
ఇంకా లాస్ట్ చూపించేస్తే, డిజైన్ అంతా ఒకటే కాబట్టి లాస్ట్ చూపించేస్తా. ఇది లాస్ట్ ఏంటంటే కచ్చింగ్ అంటారు. అంటే మనం ఇలా దోపుకొని ఇలా రౌండ్ తీసుకుంటాం కదా, దాన్ని కచ్చింగ్ అంటారు.
Yes sir. Yes sir.
మొత్తం శారీ అంతా కూడా ఫుల్ డిజైన్ అన్నమాట. So ఇది కూడా ఛాన్స్ ఐటమ్, ఎవరు మిస్ చేసుకోవద్దు.
Okay.
మంచి ప్రైస్ కి ఇస్తున్నాను.
వావ్, చాలా చాలా బాగుంది.
దీంట్లో వచ్చేసి కలర్ మ్యాచింగ్ కూడా సూపర్ గా ఉంటుంది.
సో ఇంకా ఈ డిజైన్లో మనకి ఏమేమి కలర్స్ వచ్చాయి, అంటే ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి అయితే ఒక లుక్ వేద్దాము.
కలర్స్ మ్యాచింగ్ కూడా అన్ని లేటెస్ట్ కలర్స్, లేటెస్ట్ మ్యాచింగ్ మీ ముందే ఓపెన్ చేస్తున్నాను.
ఎస్ సార్, మనకి వచ్చేసరికి బ్లూ గ్రీన్ కాంబినేషన్, అలానే వన్ మోర్ వచ్చేసరికి మనకి అంటే పర్పుల్ కలర్కి బ్రిక్, అలానే మనకి వచ్చేసరికి గ్రీన్కి మెరూను, ఈ 3 1 1 design.
డిజైన్స్ అన్ని కూడా
Okay sir, lavender అన్ని వెరీ స్పెషల్ స్పెషల్గా ఉన్నాయండి.
special designs, special మ్యాచింగ్స్. ఆ డిజైన్ కూడా మారుతుందండి, అది డిజైన్ కూడా మారుతుంది.
ఎస్ సార్, డిజైన్ చేంజ్ అయింది. ఈ డిజైన్లో మనకి ఈ 3 కాంబినేషన్స్ మెరూన్.
అంటే యాక్చువల్ గా రీసేల్ చేసుకునే వాళ్ళకి ఏంటంటే పట్టు ఐటమ్ అనేసరికి ఇది ఈచ్ వన్ వచ్చేసి 849 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి ఇది కూడా కంప్లీట్ గా డబల్ వీవింగ్ వస్తుంది.
849.
దీంట్లో కొంచెం సింగిల్ వీవింగ్స్ ఉంటాయి, అవి కూడా మనం నెక్స్ట్ వీడియోలో చేద్దాం. కొంచెం రేట్ తక్కువ ఉంటాయి. ఇదైతే కొంచెం హెవీ ఉంటుంది, డబల్ వీవింగ్ లో వస్తుంది.
Yes sir.
మీరు గమనించినట్టయితే ఇక్కడ చూడండి, ఇది ఒక పెద్ద బుటా వస్తుంది. ఈ శారీ చిన్న బుటా వస్తుంది. బార్డర్ అయితే హెవీ వస్తుంది, బార్డర్ మారుతుంది.
Yes sir.
నెక్స్ట్ దీంట్లోనే ఇంకొక స్పెషల్ డిజైన్ ఉంది, ఇంకొక స్పెషల్ ఉంది దీంట్లో
ఓకే సార్. ఇప్పుడు మనము 2 డిజైన్స్, ఇది థర్డ్ డిజైన్ చూస్తున్నాము, గమనించండి.
థర్డ్ డిజైన్.
Yes sir.
ఇది కూడా అంతే, కంప్లీట్ గా శారీ మొత్తం కూడా
సో మంచి కుంకుమ ఎరుపండి, వెరీ ప్రేషియస్గా ఉంది. అండ్ డిజైన్ కూడా చూడండి, lemon yellow combination, very nice, very nice sir.
complete గా ఫుల్ వీవింగ్ వస్తుంది. దీంట్లో కూడా కలర్ మ్యాచింగ్ వస్తాయి.
Design border, colours, wow, magenta.
అయితే మనం చెప్పిన 849 ప్రైస్ అనేది ఏంటంటే Set wise, అంటే సెట్ కి 4 వస్తే 4, 6 వస్తే 6 అట్లా తీసుకోవాలన్నమాట.
Yes sir.
మనం చెప్పిన ఐటమ్ వచ్చేసరికి సెట్ వైజ్ గా తీసుకోవాలి.
Yes sir. Yes sir.
Set wise గా అంటే ఇప్పుడు ఈ సెట్ ఉందండి, దీంట్లో వచ్చేసి 6 మ్యాచింగ్స్ వచ్చింది. దీంట్లో 6 colours matching వచ్చింది.
Okay sir.
ఈ సెట్ లో వచ్చేసి 3 కలర్స్ వచ్చినాయి. ఈ సెట్ లో వచ్చేసి 3 కలర్స్.
Yes sir.
Actual గా సెట్ టు సెట్ తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ 849.
849.
కానీ అమ్ముకునే వాళ్ళు ఇంటి దగ్గర అన్న మాది చిన్న షాపు, లేకపోతే ఇంట్లో అమ్ముకుంటున్నాం కాబట్టి సెట్ టు సెట్ అంటే ఇబ్బంది అవుతుంది.
Yes sir. Okay.
కానీ నాకు అన్ని డిజైన్స్ నచ్చినాయి అన్న ఒక 5 కావాలి.
Okay sir.
So 5 ఎలా కావాలి, సెట్ టు సెట్ కాకుండా మిక్స్ చేసి ఇవ్వన్నాను నేను ఇస్తాను.
Okay sir.
అంటే ఈ డిజైన్ లో ఒక 2, ఈ డిజైన్ లో ఒక 2, ఆ Design లో ఒక 2, అట్లా అయినా సరే నేను మిక్స్ చేసి మీకు సపోర్ట్ చేస్తాను.
Okay.
5 తీసుకుంటే, లేదు ఎవరికైనా పెట్టుబడి పెట్టాలి, ఒక 5 చీరలు కావాలన్నా కూడా మనం సేమ్ ప్రైస్ ఇస్తామండి, 850 రూపాయలు.
Okay sir.
Any 5 తీసుకోవచ్చండి. చక్కగా అమ్ముకున్న వాళ్ళైతే మిక్స్ చేసుకోండి, చక్కగా మిక్స్ చేసి డిజైన్స్ అన్ని నేను కలర్స్ చూసి పంపిస్తాను. కేవలం 849 ఎనీ 5 తీసుకోవాలి.
Okay sir.
So చూసారు కదా, ఇవే కాకుండా ఇంకా మరిన్ని మోడల్స్, మరిన్ని వెరైటీస్ కావాలంటే మీరు మాత్రం తప్పకుండా షాపు విజిట్ చేయాల్సిందే. ఎందుకంటే ఎక్కువ మోడల్స్, ఎక్కువ వెరైటీస్ చూసుకోవచ్చు.
Yes sir.
లేదు షాప్ రాలేకపోతున్నాం అంటే చక్కగా ఆన్లైన్ లో ప్రతి శారీ కూడా మీకు డిజైన్ టు డిజైన్ అన్ని ఓపెన్ చేసి డిజైన్స్ చూపించాను, కలర్ Chart చూపించాను.
కొంచెం ఎండలు ఉన్నాయి. Yes sir.
చక్కగా ఆర్డర్ పెట్టేసుకోండి. నెక్స్ట్ మరొక వీడియోలో మరొక స్పెషల్ కలెక్షన్ తో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందాం. మీ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్, Guntur.
Thank you so much sir.